ఒక కుండ తీసుకుని కుండకి ఇలా పసుపు రాసేసుకోవాలండి. ఒక కప్పు బియ్యం తీసుకుని 2 సార్లు కడిగేసిన వాటర్ బయట పారపోసేసుకోవాలి. మూడోసారి బాగా బియ్యాన్ని పిసికి కడిగి ఆ వాటర్ని మాత్రం తీసుకోవాలండి. ఆ వాటర్ని ఇప్పుడు నేను ఈ కుండలో పోసుకుంటున్నాను. ఇప్పుడు ఆ బియ్యాన్ని స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాం. అన్నం వండుకోవాలండి. అన్నం వండుకున్న గింజి కూడా దీనిలో పోసుకోవాలి. ఈ గింజిని ఇప్పుడు ఇలా వార్చుకుందామండి. చల్లారిన తర్వాత పోసుకోవాలండి. తెల్లని క్లాత్ తీసుకుని తాడుతో ఇలా కట్టేసుకోవాలండి. దీని మీద ఒక మూత పెట్టి బరువైన రాయి పెట్టుకోవాలండి. రెండో రోజున మళ్ళీ దీన్ని ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందామండి. ఇలా తయారైంది. ఇప్పుడు రెండోసారి కూడా ఇలాగే 2 సార్లు బియ్యం వాటర్ బయట పారిపోసేసి మూడోసారి వచ్చిన వాటర్ని కుండలో పోసుకోవాలండి. అన్నం ఉడికించిన గింజ చల్లారిన తర్వాత మరలా ఇలాగే పోసేసుకోవాలి. 3 రోజులు ఇలా ఊరనివ్వాలండి.